క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానంలో దేవుని ప్రాధాన్యతలకు మొదటి స్థానం ఇవ్వండి. మనము దేవుణ్ణి విశ్వసించి మన నిర్ణయాలలో ఆయనను గౌరవించడానికి ప్రయత్నిస్తే ఆయన గొప్పగా పనిచేయడం చూసే అవకాశం మనకు లభిస్తుంది. 1వ రాజులు 3వ అధ్యాయము 5 నుండి 14 వచనాలలో, గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దానిని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా, సొలొమోను ఇలాగు మనవి చేసెను: నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమగుపరిచి ఈ దినమున ఉన్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చోబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడునైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను గనుక దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చెను: దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందుకు నీ మనవి ఆలకించి ఉన్నాను. బుద్ధి వివేకము గల హృదయమును నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడునూ ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతని ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటినూ రాజులలో నీ వంటి వాడు ఒకడైనను ఉండడు. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనినట్లు నీవు నడిచి వాటిని గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను అనెను. దేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలి అడుగు, నేను ఇస్తాను అని అడిగితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. మీరు ఎలా సమాధానం చెప్తారు? మనలో చాలామంది ప్రియమైన వారి భద్రత, మన అవసరాలను తీర్చుకోవడానికి తగినంత డబ్బు లేదా సుదీర్ఘమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని అడుగుతారు.
సొలొమోను కూడా ఇలాంటిదేదో చెప్పడానికి శోధించబడి ఉండవచ్చు, కానీ అతను వేరే అభ్యర్థన చేశాడు. దేవుని ప్రజలకు బాగా సేవ చేయడానికి అతనికి కావలసినది అర్థం చేసుకునే హృదయం. సొలొమోను జీవితము మన జీవితానికి భిన్నంగా ఏమీ లేకుండా వ్యక్తిగత అవసరాలు మరియు కోరికలతో నిండి ఉంది. కానీ దేవుణ్ణి ఏదైనా అడగడానికి అవకాశం ఇచ్చినప్పుడు అతను ప్రభు ఆందోళనలకు ప్రాధాన్యత ఇచ్చాడు. దేవుడు సొలొమోనుకు జ్ఞానాన్ని మాత్రమే కాకుండా ఐశ్వర్యమును, ఘనతను కూడా ఇచ్చాడు. ఈ సమావేశం మత్తయి సువార్త 6వ అధ్యాయం 33 వచనంలో యేసు చెప్పిన మాటలను ముందే సూచిస్తుంది. కాబట్టి మొదట ఆయన రాజ్యాన్ని మరియు ఆయన నీతిని వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు ఇవ్వబడతాయి. మనము ఆయన ప్రాధాన్యతలను ముందు ఉంచుతాము కాబట్టి దేవుడు మనకు సంపద, పలుకుబడి లేదా దీర్ఘాయుషు ఇవ్వడు. కానీ ఆయన తన ఉద్దేశాల ప్రకారము మనకు అవసరమైనవన్నీ అందించడానికి ఎల్లప్పుడూ నమ్మకంగా ఉంటాడు. సొలొమోను హృదయము దేవుని రాజ్యాన్ని, నీతిని వెతకడం పైన ఉంది మరియు ప్రభువు దానిని అనేక విధాలుగా ప్రత్యక్షమైన మరియు అస్పష్టమైన రెండింటిలోనూ కనపరిచాడు. మనము దేవుని ప్రాధాన్యతలను మనవి చేసుకున్నప్పుడు ఆయన మన జీవితంలో గొప్పగా పనిచేయడాన్ని చూసే అవకాశం కూడా మనకు లభిస్తుంది. ఆమేన్.